జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ఇప్పుడు వీడియోలో రాహుగ్రహం 18 మే 2005 నుండి మీనం నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. అంటే ఛాయాగ్రహాలైన రాహుకేతులు ఎప్పుడు కూడా వక్రగతిలోకి వెళ్తాయి. అంటే వెనక నుంచి ముందుకు వస్తాయి. అంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలా ప్రవేశించినప్పుడు వివిధ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? అయితే ఒక రాశి అంటే 3 నక్షత్రాలు. వారి జన్మ నక్షత్రం నుంచి ఆ నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఇది మామూలుగా గోచార ఫలితాలు కాకుండా నేను చెప్పబోయే అన్నీ కూడా అంగ నక్షత్ర గోచారాలు. అంటే వారి జన్మ నక్షత్రం నుంచి రాహు స్థితి చెందిన నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క శరీరంగం మీద ప్రభావం అనేది చూపిస్తుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో శుభ ఫలితాలు ఉంటాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి. ఆ రాశిలో ఉన్న 3 నక్షత్రాల వారికి ఒకే రకమైన ఫలితాలు ఉండవు. అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రం వారికి శుభ ఫలితాలు ఉండొచ్చు, భరణి నక్షత్రం వారికి అశుభ ఫలితాలు ఉండొచ్చు, మళ్ళా కృతికా నక్షత్రం వారికి శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఉండొచ్చు. వాటిని ఆధారంగా చేసుకొని నేను ఇప్పుడు మీకు ఫలితాలు అనేవి చెప్పబోతున్నాను. ముందుగా అసలు రాహుకేతుల గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాహుకేతువులు ఫలితాలు. పరాశర మహాముని బృహత్ పరాశర హోరలో 12 గ్రహాలను గురించి చెప్పడం జరిగింది. అవి ఏంటి? రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శనులు, శుక్రుడు. ఇవి దృశ్య రూపంగా చెప్పాడు. అంటే ఇవి కంటికి కనిపిస్తాయి. 5 గ్రహాలు అదృశ్య రూపంగా చెప్పాడు. అంటే ఇవి కంటికి కనబడవు. అవి ఏంటంటే రాహువు, కేతువు, ధూమ, పరివేష, ఇంద్ర ధనస్సు అనేవి ఖగోళంలో అంటే ఆకాశంలో చూడడానికి అస్సలు కనపడవు. ఈ 5 గ్రహాలలో రాహుకేతులకు జ్యోతిష్ శాస్త్రంలో విశేషమైన ప్రాముఖ్యత అనేది ఇవ్వబడింది. భూమి సూర్యుని చుట్టూ తిరుగు మార్గం, దీన్ని కక్ష అంటారు. ఈ కక్షకు కాంతి వృత్తం అని పేరు.
చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కలుగు చంద్రకక్ష ఈ కాంతి వృత్తాంతాన్ని రెండు స్థానాలు అనగా రెండు స్థానాలు ఖండిస్తూ ఉంటుంది. చంద్రుడు దక్షిణ నుండి ఉత్తరానికి పోవు మార్గాలలో ఖండించు బిందువుకు రాహు అని పేరు. ఉత్తరము నుండి దక్షిణానికి పోవు మార్గంలో ఖండించు బిందువునకు కేతువు అనే పేరు. కాంతి వృత్తానికి చంద్రకక్షకు 5 భాగాల దూరంలో ఉంటుంది. ఇట్టి ఖండన బిందువులు సూర్యునికి తప్ప మిగిలిన 6 గ్రహాలకు కూడా ఉంటాయి. పురాణాల్లో ఈ రాహుకేతుల గురించి ఒక కథ కూడా ఉంది. అదేమిటంటే, అమృతం కొరకు రాక్షసులు దేవతలు పాల సముద్రాన్ని చిలుకుచూ ఉండగా అమృతము లభించింది. దాని కొరకు దేవతలు రాక్షసులు కలహించుకున్నారు. అప్పుడు విష్ణు మోహిని అవతారం ధరించి దేవతలను రాక్షసులను వేరు వేరు వరుసలలో కూర్చుండబెట్టి అమృతాన్ని సమానంగా అందరికీ పంచిపెడతానని చెప్పాడు. కానీ ముందు దేవతలు కూర్చున్న వరుసలో అమృతం పంచిపెట్టడం మొదలుపెట్టాడు. అది స్వరాభాను అనే రాక్షసుడు చూచి దేవతల వరుసలోకి వచ్చి కూర్చుండి అమృతాన్ని సేవిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని సూర్యచంద్రులు గుర్తించి విష్ణువుకు రహస్యంగా తెలియజెప్పారు. అప్పుడు శ్రీహరి తన సుదర్శన చక్రంతో రాక్షసుని యొక్క శిరస్సును ఖండించి వేశాడు. కానీ అప్పటికే ఆ రాక్షసుడు అమృతాన్ని సేవించాడు. ఆ రాక్షసుని తల సుదర్శన చక్రంచే ఖండించబడినను అమృతం వలన, అంటే అమృతాన్ని తాగడం వలన తల మొండెము రెండూ కూడా చనిపోకుండా అమరులై రాహుకేతువుల పేర్లతో నిలిచిపోయారు. అది లగాయత్తు. అంటే అప్పటి నుంచి ఆ రాహుకేతువులు సూర్యచంద్రులపై పగబట్టి సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. గ్రహణము రోజున ఈ రాహుకేతులు వేధిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మన పూర్వులు చక్కగా ఒక కథ వలె అల్లారు. అదేంటంటే, సూర్యుడు మహావిష్ణువు అన్నమాట. క్రాంతి మండలము విష్ణు చక్రము. చంద్రకక్ష క్రాంతి మండలమును ఖండించు బిందువులే రాహుకేతువులు. జ్యోతిష్ శాస్త్రంలో ఈ రాహుకేతువులకు విశేషమైన ప్రాముఖ్యత అనేది కల్పించబడింది. క్రాంతి మండలము భూమి పరిభ్రమించు మార్గము సూర్యుని స్థానమును సూచిస్తూ ఉంటుంది. రెండవది, మనము జన్మించే సమయంలో భూమి ఆకాశమున కలస్థానము. ఇదే జన్మలగ్నంలో చెప్పబడుతూ ఉంటుంది. ఇవి నైసర్గిక పాపగ్రహాలుగా చెప్పబడాయి. కానీ 3, 6, 11 స్థానాల్లో ఉన్నచో యోగిస్తూ ఉంటాయి. అయితే రాహుకేతువులు 10వ స్థానంలో కూడా యోగిస్తారు. వీరి నైసర్గిక శుభగ్రహాలతో కలిసి 3, 6, 11 స్థానాల్లో ఉన్నచో బాగా యోగిస్తూ ఉంటారు. శనివత్ రాహు కుజవత్ కేతు అని చెప్పబడింది. అంటే రాహు శనితో సమానుడు, కేతువు కుజునితో సమానుడు. రాహుకేతువులు 3, 6, 11 స్థానాల్లో ఉండి శుభుల చేత చూడబడినను యోగిస్తూ ఉంటారు. ఇవి ఛాయాగ్రహాల గుటచే స్వతంత్రంగా ఫలితాలు ఇవ్వజాలక ఎవరితో కలిసి ఉందురో, ఎవరి ఇంటిలో ఉందురో, ఎవరిచే చూడబడుచుందురో వారిలో బలాధికము ఇచ్చు ఫలితములు చెదరని చెప్పబడింది. కానీ ఈ అభిప్రాయాన్ని కొందరు అంగీకరించడం లేదు. రాహుకేతువులకు కూడా ఉచ్చ స్వక్షేత్ర మిత్ర నీచ స్థానాలు కల్పించబడుటచే వారి స్థితిని బట్టి ఇతర గ్రహములకు వలనే ఫలితములు తెలియజేయవలనని చెప్పి ఉన్నారు. రాహుకేతువులు స్వతంత్రంగా యోగము ఇచ్చుట అనేది మనం అనుభవంలో కూడా చూస్తూ ఉన్నాం. రాహువు వ్యయంలో ఉన్నచో జాతకంలో పట్టిన ఇతర యోగములను కూడా బలహీనము చేయుచున్నాడు. కేతువు తృతీయంలో ఉన్నచో బాగా యోగిస్తున్నాడు. కేతువు తృతీయమునందే కాకుండా 12లో ఉన్నా కూడా బాగా యోగిస్తాడని పరాశర మహాముని చెప్పడం జరిగింది. కేతువు తృతీయ వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు ఆ తృతీయ వ్యయాధిపతుల బలంతో నిమిత్తం లేకుండా రాజయోగాన్ని ఇస్తూ ఉన్నారు. రవి రాహు గురుభి బహుపుత్ర అని చెప్పబడిన అనగా రాహువు రవి గురువు వలె స్వతంత్రంగా బహుపుత్ర యోగాన్ని ఇచ్చుచున్నారు. రాహు లాభస్థానమున ఉండి గురువుచే చూడబడుచున్నప్పుడు మాత్రమే ఈ యోగము చెప్పవలేను. సాధారణంగా రాహువు పంచమమందున్నచో సంతాన భావానికి దోషం. ఈ విధంగా రాహు గురువులు స్వతంత్రంగా ఫలితాల్ని ఇచ్చుచుండుట ఆ భావంలో మనం అనుభవంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ రాహుకేతువులు ఇతర గ్రహాలతో కలిసినప్పుడు మాత్రం స్వతంత్రంగా ఫలితాలను ఇయ్యగా ఎవరితో కలిసి ఉందురో వారిచ్చి ఫలితాన్ని ఇచ్చుచున్నారు. ఎవరితో కలియక ఎవరి చేతను చూడబడక ఉన్నచో స్వతంత్రంగా ఫలితాలను ఇస్తూ ఉన్నారు. రాహుకేతులకు చంద్ర సంబంధము చాలా మంచిది. చంద్ర సంబంధము విశేష బలాన్ని కలగజేస్తూ ఉంటుంది. రవికి కేంద్రాధిపత్యం పట్టి రాహుతో కలిసి ఉన్నచో మంచి రాజయోగం అని చెప్పాలి. చంద్రుడు కూడా కేంద్ర కోణాధిపతి అయి రాహుతో కలిసి కేంద్ర కోణములలో ఎక్కడ ఉన్నను బాగా యోగిస్తాడు. వృశ్చిక లగ్నానికి ద్వితీయంలో గురు కేతువులున్నచో మంచి ధనయోగం. ఏ లగ్నమునకైనను ద్వితీయంలో కేతువు ఉన్నచో మంచి ధనయోగము. రాహు షష్టమ స్థానంలో ఉన్నచో అష్టలక్ష్మీ యోగమని, చెప్పబడింది. రాహుకేతువులు 3, 6, 10, 11 స్థానాల్లో ఉన్నచో బాగా యోగాన్ని ఇస్తారు. రాహువు పంచమ స్థానంలో ఉన్నచో సంతాన భావానికి అనేది మంచిది కాదు, సంతానం అనేది అసలు కలగదు. రాహుకేతువులను గురించి ఋగ్వేదము అమరకోశాల్లో కూడా చెప్పబడింది. రాహు చంద్రకక్షలో ఒక బిందువు కనుక చంద్రునకు సంబంధించిన గ్రహం అని చెప్పబడినది. చంద్రుడు లేనిచో రాహువే ఉండడు కదా, అందుచేత చంద్రునకు ఉచ్చస్థానమైన వృషభము రాహునకు కూడా ఉచ్చస్థానముగా చెప్పబడింది. అందుచేత కర్కాటకం రాహువునకు మూల త్రికోణము, చంద్రుని యొక్క పుత్రుడైన బుధుని స్వక్షేత్రములైన కన్య రాహువునకు కూడా స్వక్షేత్రము అగుతూ ఉంది. కేతువు ఎల్లప్పుడూ కూడా రాహువునకు సప్తమంలో ఉంటాడు కనుక వృశ్చికము కేతువునకు ఉచ్చరాశి అగుతుంది. మీనం స్వక్షేత్రం అగుతూ ఉంటుంది. కేతువునకు మూల త్రికోణము మాత్రం ధనుసుగా చెప్పబడింది. రాహువు రాక్షసుని యొక్క తల, కేతు అంటే మొండం, అంటే తల రాహువు, మొండెము కేతువు. సుదర్శన చక్రముచే నరకబడినప్పుడు ఆ రాక్షసుని తల మొండము కొరకు కిందకు చూస్తుంది, అంటే తల కిందకు పడిపోయింది. చూచుట మొదలుపెట్టింది, అనగా భూమిపై చూచుట మొదలుపెట్టింది అనమాట. అందుచేత రాహు భూలోక విషయాలపై ఆసక్తి కలవాడు అవుతూ ఉన్నాడు. కేతువు ఆ రాక్షుని యొక్క మొండము, అంటే మొండెం గురించి పైన చూస్తున్నాడు. మొండము ఆగుటచే తన శిరస్సు ఏమయ్యను అని పైకి చూచడం మొదలుపెట్టెను, అనగా ఆకాశం వైపు చూచడం మొదలుపెట్టెను, అనగా మోక్షం కొరకు చూస్తూ ఉన్నాడు. ఆ విధంగా రాహుకేతులు వ్యతిరేక ఫలితాలకు కారకులయ్యారు. రాహు కేవలం స్వలాభ ఆపేక్ష పరుడు, భూలోకమున భోగాలను కోరుతూ ఉంటాడు. లోక విషయాలకై ఆసక్తి కలవాడు కేతు కేవలం కూడా రాహు లోక విషయాలపై ఆసక్తి గల వాడు. కానీ కేతువు కేవలం ఆధ్యాత్మిక చింతన కలవాడంటే భక్తి జ్ఞాన వైరాగ్యాలకు మాత్రమే ఈయన కారకుడు. స్వలాభం అనేది ఉండదు. ఉదార స్వభావము, త్యాగబుద్ధి కలవాడు. రాహు భోగం కొరకై అనేక మార్గాలుగా ధన సంపాదనకే చూస్తూ ఉంటాడు. అంటే భోగభాగ్యాలన్నీ అనుభవించాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు రాహు. కానగా ఇతరులను దగా చేసి ఇతరులను మోసం చేయడం, ధనం సంపాదించడం, రుణా చేయడం వంటి పనులు కూడా చేస్తూ ఉంటాడు. కానీ కేతు ఆ విధంగా ఉండగా భోగాలపై సుఖాలపై ఆసక్తి చూపకుండా మానవ జీవితాన్ని కొన్ని సంవత్సరాలే అని, భోగాలు శాశ్వతాలు కావని తలుస్తూ ఉంటాడు. శని రాహువులు కలిసి ఉండుట మంచిది కాదు.
అంటే శని రాహులు అంటే రాహు ఇచ్చే శని రాహులు ఒకటే ఫలితాలు ఇస్తారు కాబట్టి జాతకంలో శని రాహులు ఇద్దరు కలిసి ఉంటే అంత మంచి ఫలితాలన్నీ రావు. జన్మలగ్నంలో శని రాహులు కలిసి ఉన్న శరీర బాధలు, నాలుగో స్థానాల్లో ఉంటే తల్లికి కష్టము, మాతృసౌఖ్యం అనేది ఉండదు, విద్యాభంగం అనేది అవుతుంది. ఐదవ స్థానంలో ఉంటే సంతానం అనేది కలగదు, కలిగినా కూడా అది నిలవదు. సప్తమ స్థానంలో ఉన్న ద్వికలత్ర యోగము, అంతేకాకుండా కలత్ర మూలమున సౌఖ్యం అనేది ఉండదు. అంటే భార్య ద్వారా సుఖం అనేది ఉండదు. కలత్రంతో విరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే భార్య భర్తలు ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉంటారు. తొమ్మిదవ స్థానంలో ఈ విధంగా ఉన్న పితృ సౌఖ్యము అనేది ఉండదు. అంటే తండ్రితో పడదు. పిత్రార్జితం కూడా ఉండదు. అంటే తండ్రి ద్వారా వచ్చే ఆస్తిపాస్తులు కూడా జాతకుడికి సంక్రమించదు. దశమ స్థానంలో ఉద్యోగ భంగము, ఉద్యోగంలో చికాకులు. రాహు మేష వృషభ మిథున కర్కాటకంలో ఉండి గురుంచే చూడబడుచున్నచో రాహు దశ బాగా యోగిస్తూ ఉంటుంది. అంటే ఆ పాపగ్రహాన్ని ఏదైనా శుభగ్రహాన్ని వీక్షిస్తూ ఉంటే ఆ పాపత్వం అనేది తగ్గిపోయి శుభాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అందుకే మనకు ఇప్పుడు ప్రస్తుతం అదే జరుగుతూ ఉంది. అదేంటంటే మిథునంలో ఉన్న గురుడు కుంభంలో ఉన్న రాహును చూస్తున్నాడు. అంటే నవమ దృష్టి చేత చూస్తున్నాడు. కొన్ని కుజుడికి, శనికి, గురువుకి కొన్ని ప్రత్యేకమైన దృష్టిలు అనేవి ఇచ్చాడు. ముఖ్యంగా సంపూర్ణమైన శుభగ్రహం ఏదంటే గురువు. ఆ గురువు ఎవరిని చూస్తున్నాడు? రాహును చూస్తున్నాడు. నవమ దృష్టి చేత చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ 12 రాసుల వాళ్ళు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవ్వరికి కూడా ఈ సంవత్సరము మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల ఎవరికి కూడా రాహుగ్రహం వల్ల, రాహు మారడం వల్ల ఎలాంటి చెడు అనేది ఎక్కువ జరగనే జరగదు, చాలా తక్కువ జరుగుతుంది. అంటే కొన్ని నక్షత్రాల వారికే, ఆ కొన్ని రాశులలో కొన్ని నక్షత్రాల వారికే అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అది కూడా కొంతమే జరుగుతాయి, కొంతకాలమే ఉంటాయి, ఒక నెల 2 నెలలే ఉంటాయి. ఎందుకంటే శుభగ్రహమైన రాహువు నవమ దృష్టి చేత గురువు రాహును చూస్తున్నాడు కాబట్టి ఆయన అశుభ ఫలితాలు ఇవ్వకుండా కొన్ని శుభ ఫలితాలు ఇస్తారంటే కొన్ని మొండిగా కొన్ని ఆగిపోయిన పనులన్నీ జరుగుతాయి, కొన్ని ప్రయత్నాలన్నీ కూడా జరుగుతాయి. మనం ఇప్పుడు వీడియోలో రాహుగ్రహము మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అంటే రాహు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి రాహువు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే దీన్ని పుత్రభావము అని అంటారు.
అసలు ఇందులో ఉన్నవి ఏంటి? యంత్రమంత్రో తదా విద్యాం బుధైచ్చేవ ప్రబంధకం పుత్రరాజ్యోప భ్రంశాదీన్ పచ్చేత్ పుత్రాలయాద్భుత అన్నారు. అంటే తులారాశి వారికి రాహు పంచమంలో సంచరించడం వల్ల ప్రతికూల ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే చెడు ఫలితాలే కలుగుతాయి. ఇదేంటంటే సంతాన మూలకంగా ఇబ్బందులు కలుగుతాయి, సరైన ఆలోచనలు రాకపోవడం, పిత్రార్జితం ఖర్చు కావడము, చేసే పనులలో సంతృప్తి అనేది లేకపోవడం, స్నేహితులతో తగాదాలు ఏర్పడము, విద్యలో ఆటంకాలు ఏర్పడడం, ఏకాగ్రత అనేది లోపించడము, బుద్ధి అనేది మందగించడము, అనుకున్న పనులు ముందుకు సాగకపోవడం, వ్యర్థం లేని ప్రయాణాలు చేయడము లాంటి చెడు ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీస్ అంటే ఈ శాంతి పరిహారాలు ప్రతి రాశి వారికి చివర వేసుకోండి. రాహు దుష్ట స్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు కలగాలన్నా చేసుకోవాల్సిన శాంతి పరిహారాలు ఏమిటి అంటే, రాహుకు సంబంధించిన ఈ దిగువ తెలిపిన వస్తువులను దానం చేయాలి. ఏంటి? బంగారము, సప్తధాన్యాలు. సప్తధాన్యాలు అంటే మినుములు, పెసలు, శనగలు, బార్లీ, బియ్యము, గోధుమలు, ఉలవలు, ఇవి దానం చేయాలి. ఇంకా నీలి వస్త్రము, ఇనుము, నువ్వులు, కంబళి అంటే రగ్గు కప్పుకునే చెద్దరు, శూర్పం అంటే చేట, నువ్వులతో నిండిన రాగి పాత్ర, ఖడ్గము అంటే కత్తి, బంగారంతో చేయించిన సర్ప ప్రతిమ, పాము యొక్క బొమ్మ ప్రతిమ, సీసము, ఆవాలు, గుర్రము మొదలైన వస్తువులన్నింటినీ కానీ లేదా యథాశక్తిగా వీటిని అన్నీ ఇస్తే కూడా మంచిదే, లేకపోతే యథాశక్తిగా సంపాదించిన కొన్ని వస్తువులను కానీ దానం చేయటం వల్ల రాహుగ్రహ శాంతి అనేది కలుగుతూ ఉంటుంది. శని, రాహు, కేతు గ్రహాల పీడతో బాధపడుతున్న వారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వేళలో సాంబ్రాణి ధూపం వేయుట మరియు ఆ ధూపాన్ని వేయడం ద్వారా వచ్చే పొగను పీల్చడం ద్వారా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆ పొగను పీల్చితే కూడా అశుభ ఫలితాలు అనేవి తొలగిపోతాయి. ఏనుగు దంతాలతో తయారు చేసిన వస్తువులను జలంతో ఉంచి స్నానం చేయుటను ఉత్తమ స్థానంగా చెప్పారు. మరియు ఆ జలంలో గోమూత్రము, నువ్వులాకులు వేసి బాగా కాచి ఆ నీటితో స్నానం ఆచరించడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి.
ముఖ్యమైన గమనిక ఏంటంటే జన్మ కుండలి యందు, వర్ష కుండలి యందు లేక గోచారిత్యా ఏదైనా గ్రహము దోషకారకమై ఉన్నచో ఆయా గ్రహ శాంతి నిమిత్తము జపము, దానము, హోమము, స్థానము, శాంతి పఠనము, దేవతా పారాయణాది ఉపాయాలు నిర్వహించడం వల్ల శాంతి అనేది చేకూరగలదు. ఏ గ్రహం కొరకు ఏ ఏ వస్తువులు దానం చేయవలెనో, ఏ ఏ వస్తువులు జలంలో వేసి స్థానం చేయవలనో స్పష్టంగా అరిష్ట శాంతి అనే ఒక ఖండంలో అనే పుస్తకంలో వీటి గురించి చెప్పడం అనేది జరిగింది. జై శ్రీమన్నారాయణ.